తగరంపు మూసలో తళుకు బంగారంబు కరిగితే బాగౌనే కాంతి చెడక? బల్రొంపిలో కుసుంబా పట్టముంచితే ఇంపుగుల్కునె దాని ఎరుపు చెడక? దృఢమైన రాగి బిందెలో చల్లజేసిన పదనాని చిలుమూరి పాయుగాక? ఉల్లి నూరిన రోట నొనరబుక్క బోసి దంచిన బాగౌనే తావి చెడక? శ్రేష్ఠవర్ణుండు వేశ్యదాసీ సుఖముల బడిన ఘనుడౌనె సత్కుల భ్రష్టుగాక? చక్రధర ధర్మపురిధామ సార్వభౌమ ఆ నరహరి భక్తజన కల్ప నాగతల్ప ఆ ఆ ఆ. భావం: ఓ నరహరి, తళుకులీనే బంగారాన్ని తగరంతో చేసిన మూసలో కరిగితే ఆ బంగారం చెడిపోకుండా ఉంటుందా? పెద్ద బురదగుంటలో ఎర్రటి పట్టు వస్త్రాన్ని ముంచితే దాని ఎరుపుదనం పోయి పాడుకాకుండా ఉంటుందా? దృఢమైన రాగి బిందెలో చల్ల చిలికినట్లయితే ఆ రాగి ప్రభావముతో చిలుము ఏర్పడి పాడుకాకుండా ఉంటుందా? ఉల్లిపాయలు నూరిన రోట్లో సువాసన గల బుక్కాను పోసి దంచినట్టయితే దాని వాసన చెడకుండా ఉంటుందా? శ్రేష్టమైన కులములో పుట్టినవాడు వేశ్య సుఖములో మునిగితే అతడు భ్రష్టుడైపోకుండా ఉంటాడా అంటూ ఆలోచనాత్మకమైన ప్రశ్నలను సంధిస్తూ సమాజానికి గొప్ప మార్గదర్శనం చేస్తాడు కవి. వరుసకొక్క ప్రశ్నను సంధించి దానిలోనే జవాబును కూర్చి అద్భుతమైన ఉపమానాలు ఒకదాని తరువాత ఒకటి పేరుస్తూ పోతాడు శేషప్ప. ప్రతి ప్రశ్న స్పష్టమైన జవాబుతో విస్పష్టమైన మార్గదర్శనాన్ని కలిగించేదే అనడములో సందేహం లేదు.